Hello friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో అయితే ఆనంది నువ్వు నా జీవితంలో నుంచి వెళ్ళిపో అని అంటున్న ఆదిత్య, ఇక చాలా బాధపడుతూ ఏడుస్తున్న ఆనంది. కథలో ఏం జరుగుతుందో చూద్దాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక సన్మానానికి సునంద ఒప్పుకోకపోవడంతో నా భార్యకి ఈ సన్మానం జరగాల్సిందే అని చెప్పి ఆదిత్య ఆనందికి సన్మానం చేయడానికి నేను ఒప్పుకుంటున్నానని అయితే అంటాడు. ఆ తర్వాత వాళ్ళ ప్రిన్సిపల్ మేడం వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఆనంది సన్మాన సభ కోసం కాలేజ్లో మొత్తం ఏర్పాటైతే చేస్తారు. ఆదిత్య చాలా సంతోషపడుతూ ఆనంది నాకైతే ఎంత గర్వంగా ఉందో తెలుసా అని చెప్పి చెప్తూ ఉండడంతో ఆనంది thanks Aditya గారని అంటుంది. ఇక సునంద అలాగే ఆనంది, ఆదిత్య ఇక శశికాంత్ ముగ్గురు అయితే నెక్స్ట్ డే ఇక సన్మాన సభకైతే బయలుదేరతారు. ఇక ఆనంది కూడా చాలా సంతోషపడుతూ కారులో నా భర్త నన్ను అర్థం చేసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఆదిత్య గారు నాతో జీవితాంతం కలిసి ఉంటారన్న నమ్మకం అయితే నాకు మొదలైందని చెప్పి ఆనందపడుతూ ఉంటుంది. ఇక సన్మాన సభకైతే కాలేజ్కి వెళ్ళడంతో అక్కడ స్టూడెంట్స్ అందరూ కూర్చొని ఉంటారు. ఇక ఆదిత్య వాళ్ళైతే ఫ్రంట్ సీట్లో కూర్చోవడంతో ఇక ఆనంది సన్మానం చేయాలి కాబట్టి స్టేజ్ పైకి అయితే ఎక్కుతుంది. ఆ తర్వాత ఆనంది చాలా గొప్పగా మాట్లాడుతూ ఉండడంతో స్టూడెంట్స్ అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే సునందతో అలాగే శశికాంత్తో చూడండి మామ్ డాడ్, ఆనంది ఎంత చక్కగా మాట్లాడుతుందో, నిజంగా ఆనంది చాలా తెలివైందని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత పక్కన ఉన్న ఒక అమ్మాయి అయితే ఏ చూడు ఆనంది వాళ్ళ భర్త తనంట అని చెప్పడంతో ఇక స్టూడెంట్స్ అందరూ ఏంటి తను ఆనంది భర్త, అయినా ఆనంది స్టేట్ ఫస్ట్ వచ్చింది, చదువులో ఎంతో క్లవర్, అలాంటిది ఇలాంటి కాళ్ళు లేని వాడిని నడవలేని వాడిని ఎలా పెళ్లి చేసుకుందని చెప్పి ఆదిత్య గురించి పక్కనున్న వాళ్ళందరూ చెవులు కొరుక్కుంటూ చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలకి ఆదిత్య చాలా బాధపడుతూ ఉండడంతో ఇక సునంద కూడా బాధపడుతూ అందుకేనండి నేను ఈ సన్మాన సభలు అవన్నీ వద్దన్నాను, చూశారు కదా ఇప్పుడు చూడండి ఆదిత్య గురించి వాళ్ళందరూ ఎలా మాట్లాడుతున్నారు, ఇంకొక క్షణం కూడా నేను ఇక్కడ కూర్చోలేను అని చెప్తుండడంతో ఆదిత్య అమ్మ అలా మధ్యలో వెళ్ళిపోవడం మంచిది కాదు, అయినా దానికి ఆనంద్ ఏం చేస్తుంది అని చెప్పడంతో ఏంటి ఆదిత్య ఇక్కడికి రాబట్టే కదా నీకు ఇంత అవమానం జరిగింది అని అంటుండడంతో అమ్మ నేనేం పట్టించుకోవడం లేదు, నువ్వేం బాధపడకని అంటూ ఉంటాడు పైకి. ఆ తర్వాత ఆనంది మాట్లాడడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఒక రకంగా వాళ్ళు మాట్లాడిందే కరెక్ట్ కదా, ఆనంది చాలా అందంగా ఉంటుంది, అలాగే అంతకన్నా తెలివైంది, చదువులో స్టేట్ ఫస్ట్ వచ్చింది, అలాంటి అమ్మాయికి నాలాంటి భర్త, అసలు ఇది ఎవరైనా మాట్లాడుకునే మాటే కదా, నేను నిజంగా ఆనందికి ఎలా కరెక్ట్ అవుతాను, ఆనంద్ ఏంటో వాళ్ళ జ్యోతమ్మను కాపాడడానికి నన్ను పెళ్లి చేసుకుంది, కానీ నాలాంటి వాడిని ఎవరు పెళ్లి చేసుకుంటారు, నడవలేని వాడిని అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంటికి వచ్చాక కూడా ఇదే విషయం గురించి ఆలోచిస్తూ ఆనంది నాతో పాటే ఉంటే తన లైఫ్ కూడా స్పాయిల్ అవుతుంది, అందుకోసమే ఎలాగో నాది ఆనందిది అగ్రిమెంట్ పెళ్ళే కాబట్టి ఆనందికి నేను ముందే చెప్పున్నాను కదా, నేను వెళ్ళిపోమన్నప్పుడు నువ్వు వెళ్ళిపోవాలని, అందుకోసం తన మంచి కోసమే ఆనందిని వెళ్ళిపోమ్మని కోపంగా మాట్లాడతానని ఇక ఆదిత్య ఆనంది నీతో మాట్లాడాలని బాల్కనీలోకి రమ్మంటాడు. ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో ఆనంది నా జీవితంలో నుంచి నువ్వు వెళ్ళిపోని అంటాడు. దాంతో ఆనంది బాధపడితే గారు ఎందుకు అలా మాట్లాడుతున్నారని అనడంతో ఏంటి ఆనంది అలా మాట్లాడుతున్నావు, మనది అగ్రిమెంట్ పెళ్ళే కదా, నేను వెళ్ళిపోమన్నప్పుడు నువ్వు వెళ్ళిపోవాలి కదా, మరెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటుండడంతో ఆదిత్య గారు మీరు వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి, కానీ నేను మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో వదిలి అసలు వెళ్ళను, అలాగే నేను మీరు అంటున్నారు కానీ అగ్రిమెంట్ పెళ్ళని నేను ఎప్పుడు మనది అగ్రిమెంట్ పెళ్ళిలాగా అనుకోలేదు, మీరు నా భర్తని జీవితాంతం మీతో కలిసి
ఉంటున్నానని చెప్తుంది. ఆదిత్య అనుకున్నవన్నీ జీవితంలో జరగవు ఆనంది, నేను నీ మంచి కోసమే చెప్తున్నాను, నాతో పాటు ఉంటే నీ లైఫ్ కూడా స్పాయిల్ అవుతుంది, నువ్వు స్టేట్ ఫస్ట్ వచ్చావు, అలాంటిది నువ్వు ఇలా నాతో పాటు ఉండడం ఎందుకు, నీ ఫ్యూచర్ నువ్వు చూసుకో ఆనంది అని చెప్తుండడంతో ఇంకోసారి మీరు నన్ను వెళ్ళిపోమ్మంటే నేను చాలా బాధపడతాను ఆదిత్య గారు, నేను మిమ్మల్ని విడిచి అస్సలు ఉండలేను, నేను మిమ్మల్ని నాకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని చెప్తుంది. ఆ మాటలకి ఆదిత్య
అవుతూ ఆనంది అని అంటుండడంతో అవును ఆదిత్య గారు, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజమని అంటుంది. దాంతో ఇక ఆదిత్య చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటాడు.